ఓం గం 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 గణాధిపతే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, మీకు గురు సున్నం ఒకటి చెప్తున్నా వినండి. మంచి గురు అంటే నేను చెప్పే భాగాలు మీకు కట్టుకొని అవి ముందుకు తీసుకెళ్లే మార్గం మీరు జాగ్రత్తగా చేసుకోండి మిత్రమా, ఓకేనా? రాతి సున్నము, రాళ్ళ సున్నం అన్నమాట, ముప్పై గ్రాములు. సౌడు ఉప్పు యాభై గ్రాములు. ముద్ద కర్పూరం ఇరవై గ్రాములు. సూర్యకారం ఇరవై గ్రాములు. సవీరం ఇరవై గ్రాములు. ఇంగిలీకము ఇరవై గ్రాములు. ఈ మొత్తం ఏం చేయాలి? మెత్తగా నూరాలి. ఇవన్నీ కలిపి నూరుకొని చింతపండు, సూర్యకారం, జైనీరు దో అంటే చింతపండు సూర్యకారం ఎట్లా అంటే ముందు ఏం చేయాలంటే చింతపండు సూర్యకారం రెండు దంచి కాల్చి దాన్ని బూడిద చేసుకొని దాన్ని తీసుకొని నవాసాగరం పెట్టి దాంట్లో నూరేసి జైనీరు పెట్టుకోవాలి. అప్పుడు మీకు జైనీరు వస్తుంది అన్నమాట. ఆ జైనీరు తీసుకోండి. ఆ జైనీరు తీసుకొని ఇందులో వేసి మెత్తగా నూరండి. ఏది ఈ ఐదు ఆరు ఆరు వస్తువులలో ఈ జైనీరు వేసి బాగా నూరండి. నూరి బాగా ఒక ముంత తీసుకొని ముంత లోపల పెట్టండి. ముంత లోపల పెట్టి బాగా దానికి సీల్ చేసి బందోబస్తు చేసుకోవాలి. అలా సీల్ చేసుకున్న దాన్ని తీసుకొని పూసి దాన్ని బాగా పైన సీల్ చేసి బాగా మట్టి పూసి ఆ తర్వాత ఏం చేయాలంటే తుత్తం యాభై గ్రాములు, అది నెక్స్ట్ యోగం. ముందు అట్లా చేసి సీల్ చేసిన తర్వాత దాన్ని తీసుకొని పక్కన పెట్టండి. పుటం వేసి, ఏది మౌనంగా చిన్న పుటం, ఎంత పుటము, ఒక పది పిడకల పుటం వేయాలి. పుటం వేస్తే పుటం వేసిన తర్వాత దాన్ని తీసుకొని మనం ఏం చేయాలి, మళ్ళీ అవన్నీ కలిసి పౌడర్ లాగా ఉంటుంది. పౌడర్ అయిన దాన్ని తీసుకోండి. తీసుకొని బాగా మనము కోడిగుడ్డు తెల్ల సొన ఉంటుందిలా, కోడిగుడ్డులో తెల్ల సొన, ఆ తెల్ల సొన తీసుకొని ఈ పొడి వేసి అందులో ఏది మనం పుటం వేసి తీసినాం కదా, భస్మంలాగా వచ్చింది కదా, ఈ భస్మంలో వచ్చిన దాన్ని తీసుకొని ఈ కోడిగుడ్డు తెల్ల సొనతో బాగా నూరి తుత్తం యాభై గ్రాములు తుత్తం తీసుకోండి. యాభై గ్రాముల తుత్తం గడ్డ తీసుకొని ఆ గడ్డకు ఈ నూరిన పొడి అంతా బాగా పూసి బాగా ఎండించండి. ఎండించిన తర్వాత దాన్ని ఆరనిచ్చి ఆరనిచ్చేసి ఒక ఇరవై పిడకల పూటమేయాలి. పూటమేస్తే మైలుతుత్తము మంచి సున్నమైంది మిత్రమా. ఆ సున్నం తీసుకోండి, మీరు ముందుకు పోవచ్చు. అంతేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి. నిదానంగా నేను చెప్పిన వీడియో కరెక్ట్గా వినండి. ఒకసారికి రెండుసార్లు అయినా విని జాగ్రత్తగా చేసుకోండి.